హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చికెన్ పకోడాని చేసి చూపించబోతున్నానండి. ఎక్కువ నూనె పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి బోన్లెస్ అలాగే స్కిన్లెస్ హాఫ్ కిలో వరకు చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ చికెన్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అర టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకును వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఒక నిమ్మకాయని కట్ చేసి అరదబ్బ నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్లోకి ఓ చిటికెడు ఫుడ్ కలర్ వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను క్రిస్పీగా రావటానికి బియ్యం పిండి వేసుకున్నానండి. మీరు కావాలంటే శనగపిండినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తం కలిసే విధంగా మళ్ళీ ఒకసారి చికెన్ మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు మరీ ముద్దలాగా అనిపిస్తే ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న చికెన్ని ఓ 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు టైం ఎక్కువగా ఉంటే 5-6 గంటల సేపు అయినా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చండి. ఇక్కడ నేను 3 గంటల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ముక్క వేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా చికెన్ ముక్కల్ని కూడా ఇలా నెమ్మదిగా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చికెన్ పకోడాని ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే మనకి పైన మంచి కలర్ వస్తుంది, కానీ లోపల సరిగ్గా ఫ్రై అవ్వదండి. చికెన్ పకోడా వేసుకున్న ఓ 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఇక్కడ నేను 6-7 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముదురు ఎరుపు రంగులోకి వచ్చాక చికెన్ పకోడాని తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా రెడీ అయిపోయాయి. మిగతా వాటిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఓ 6-7 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.